వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది.
గాయత్రి జ్యోతిషాల యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మీనరాశి వారందరికీ కూడా sankranthi శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో మీనరాశి వారందరికీ కూడా sankranthi తర్వాత మీ జీవితం కొత్త కొత్త మలుపులు తిరుగుతుంది అని టైటిల్ పెట్టడానికి కారణం ఏంటంటే, కంప్లీట్గా ఈ వీడియో రాబోయే ఆరు నెలల్లో మీ లోపల ఉన్న ఇన్నర్ డిజైర్స్ అన్నమాట. అంటే మీ లైఫ్ ప్రజెంట్ జరుగుతుంది, అందరికి కనిపించే లైఫ్ కాకుండా లోపల ఎవరికి కనిపించని మీలోనే ఉండి అన్సాటిస్ఫాక్షన్గా ఉంటూ లైఫ్లో ఎన్నున్నా సరే, ఏం జరుగుతున్నా సరే, ఎందుకు నా జీవితం ఎలా ఉంది అని బాధపడుతున్న ప్రతి ఒక్కరి కోసం కూడా ఈ వీడియో అన్నమాట. ఎందుకంటే ఈ రాబోయే ఆరు నెలల్లో కుజుడు హస్తంగతం చెందాడు. ఇలాంటి వీడియోనే మేము నవంబర్లో పెట్టాము. నవంబర్ నుంచి ఆల్మోస్ట్ మే లెవెన్త్ అంటే ఇంకో నెల ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి జూన్ ఎండింగ్ వరకు కూడా కుజ కుజుడి యొక్క అస్తంగత ప్రభావం అనేది ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఈ కుజుడి యొక్క అస్తంగత ప్రభావం అనేది ఉండడం వలన మన డిసాటిస్ఫాక్షన్స్, మన అన్ఫుల్ఫిల్డ్ డిజైర్స్, డ్రీమ్స్, హోప్స్ వీటిలన్నిటిని కూడా నెరవేర్చుకోవడానికి ఇది రైట్ టైం అనమాట. మీన రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఆరు నెలలలో గట్టిగా ప్రయత్నిస్తే మీ లైఫ్లో ఉన్న డిస్సాటిస్ఫాక్షను, అలాగే అన్డిజైర్స్ వీటిలన్నిటి నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది. అవి జరుగుతాయా లేకపోతే వాటిని మీరు వదిలేయడం ఏదో ఒకటి జరగడానికి ఆస్కారం ఉంటుంది. గట్టిగా ప్రయత్నించండి, తప్పకుండా మీరు ఈ ఆరు నెలల కాలంలో వీటి నుంచి బయటపడడానికి చక్కటి టైం వచ్చింది. ఎప్పుడైనా సరే మనం లక్ష్మీదేవి పూజ చేయాలంటే శ్రావణ మాసం, శివాలయ శివుడు ఆరాధన చేయాలంటే కార్తీక మాసం, విష్ణు ఆరాధన చేయాలంటే మాఘమాసం, ఇలా ఎలా అమ్మవారి ఆరాధన దసరా ఎలా రైట్ టైము. ఈ కుజుడు స్తంభించినప్పుడు మనలో ఉన్న డిస్సాటిస్ఫాక్షన్కి సంబంధించిన కారణాలని పగలగొట్టడానికి, వాటిని కంప్లీట్గా మన లైఫ్ నుంచి తరిమేయడానికి ఇది రైట్ టైం అనమాట. కాబట్టి మీన రాశిలో జన్మించిన వాళ్ళందరూ కూడా ఏం చేస్తే ఈ లైఫ్లో ఉన్న డిస్సాటిస్ఫాక్షన్ అనేది పూర్తిగా పోతుంది, మనం హ్యాపీగా ఉంటాం, ఏ గ్రహాలు వల్ల మనకి ఇలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, మనం ఎలాంటి ఆరాధన చేసుకుంటే వీటి నుంచి బయటపడడం అనే విషయాలతో ఈ వీడియోని ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను Nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
మామూలుగా ఏ గ్రహమైనా సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు కంబస్ట్ అయిపోతుంది. గురువు కానీ శుక్రుడు కానీ సూర్యుడికి దగ్గరికి వచ్చినప్పుడు కంబస్ట్ అయిపోతే పంచాంగాల్లోనూ మామూలుగా బయట కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే మూడం అనమాట, శుక్రమూఢం గురుమూఢం జరుగుతూ ఉంటాయి. ఆ టైంలో మనకి ఏంటంటే ముహూర్తాలు ఇవేవి ఉండవు, పెళ్ళిళ్ళు జరగవు, శుభకార్యాలు లేకపోతే ఏ ఓపెనింగ్స్ జరగకపోవడం వల్ల మూడం మూడం అని చెప్తారు. కానీ సూర్యుడికి దగ్గరికి వచ్చిన ప్రతి గ్రహం కూడా కంబస్ట్ అవుతుంది, దాని శక్తిని కోల్పోతుంది. ఆ టైంలో ఆ గ్రహానికి బలం ఉండదు. ఈ విషయం పెద్దగా ఎవరు ప్రచారం చేయరు, అది పెద్దగా అలవాటు లేకపోవడం వల్ల ఎవరు తెలుసుకోరు అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే కుజుడు లాంటి ఒక గ్రహం అనేది ఒక ఎనిమిది నెలల పాటు హస్తంగతం అవడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. ఎప్పుడైనా సరే మనం కార్తీక మాసంలో శివుని పూజిస్తాం, శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తాం, మాఘమాసంలో విష్ణుమూర్తిని పూజిస్తాం, దసరాలో అమ్మవారిని పూజిస్తాం. ఎందుకని అప్పుడే పూజిస్తాం, రోజు ఎందుకు పూజించాం అంటే ఆ టైంలో మనం పర్టికులర్గా ఆరాధన చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, దానివల్ల మేలు జరుగుతుందని కొన్ని టైంలో మాలలు వేసుకోవడం పూజిస్తూ ఉంటారు. అలాగే కుజుడు హస్తంగతం చెందినప్పుడు మనం ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉంటాం అనమాట. అంటే చూడండి, మీరు నవంబర్ నుంచి పరిశీలిస్తే హస్తంగతం నవంబర్ నుంచి స్టార్ట్ అయింది, మే పదకొండు వరకు ఉంది. ఆ ఎఫెక్ట్ జూన్ ఎండింగ్ వరకు ఉంటుంది. ఆ టైం నుంచి మీరు మెంటల్గా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, కొంతవరకు ప్రశాంతంగా ఉన్నారు. ఇంతవరకు బాధపడడం, చిరాకు పడడం, మీ హ్యాబిట్స్ కూడా తగ్గినాయి, తాగుళ్ళు తిరుగుళ్ళు ఇవి కూడా తగ్గినాయి. ఎందుకు తగ్గినాయి అంటే కుజుడు హస్తంగతం అవడం వల్ల. అయితే మళ్ళీ జూన్ తర్వాత మీరు అక్టోబర్లో ఎలా ఉన్నారో అలాగే అయిపోతారు, అంతే తప్ప పెద్ద మార్పే ఉండదు. కానీ ఈ టైంలో ఏం చేస్తే జీవితాంతం ఇలాగే హ్యాపీగా ఉండొచ్చు, మనకున్న దరిద్రాలన్నీ పోగొట్టుకోవచ్చు అనే విషయాన్ని మీరు తెలుసుకుని వాటికి ఫైట్ చేస్తే ఖచ్చితంగా అవన్నీ పోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుజుడు జాతక చక్రంలో ఎమోషనల్ని అంటే ఏంటంటే మనకు చుట్టూ ఉండే రిలేషన్స్, వాటి వల్ల వచ్చే మంచి చెడుల్ని గవర్నర్ చేస్తూ ఉంటాడు. కుజుడు బాగున్న వాళ్ళకి రిలేషన్షిప్స్ బాగుంటాయి, రిలేషన్షిప్స్లో హానెస్టీ ఉంటుంది, నీ వెనకాల నేను ఉన్నానురా అని చెప్పే ధైర్యం ఉంటుంది అనమాట. కుజుడు బలహీనంగా ఉన్న వాళ్ళకి మొత్తం మోసగాళ్ళే అనమాట. వీళ్ళు ఉన్నంతసేపు, వాళ్ళ దగ్గర ఉన్నంతసేపు చుట్టూ చేస్తారు, తర్వాత వెళ్ళిపోతారు. వీళ్ళకి ఏ రకంగానూ సహాయం చేయరన్నమాట, బంధువులు కానీ స్నేహితులు కానీ. అలాగే కుజుడు బాగుంటే అప్పుల బాధలు అనేవి చాలా తక్కువ ఉంటాయి. కుజుడు నెగిటివ్గా ఉంటే అప్పుల బాధలు అలాగే ఉంటాయి. ఇక్కడ తెచ్చి ఇక్కడ, ఇక్కడ తెచ్చి అక్కడ, అక్కడ తెచ్చి ఇక్కడ కట్టడం, వడ్డీలు కట్టుకోవడం, మనసులో ఉన్న అప్పులు కొన్ని, ఇంట్లో వాళ్ళకి తెలిసిన అప్పులు కొన్ని, వీటి కోసం శాలరీ అంతా ఖర్చు చేయడం, మళ్ళీ ఇంకెక్కడ అప్పు దొరుకుతుందా అని ఎదురు చూడడం, ఇదంతా కూడా కుజుడు యొక్క నీచిపట్టిన ప్రభావం వల్లే అనమాట. దీంతో పాటు మరి తెలియకుండా వేరే వాళ్ళకి ఎమోషనల్గా కనెక్ట్ అయిపోవడం, ఎఫ్ఐఆర్స్లో ఇన్వాల్వ్ అయిపోవడం, వాళ్ళని అలా వదలలేకపోవడం, వాళ్ళు మనల్ని చీచి అన్నా సరే అలాని కల కుక్కలాగా పడి జీవితాన్ని పాడు చేసుకోవడం, ఇలా ఎక్కువగా పడడానికి కూడా కుజుడే కారణం అనమాట. ఇలాంటి డిస్టర్బెన్స్ల నుంచి మనం బయటకు వచ్చేసి ప్రశాంతంగా ఎప్పుడు పోతామో తెలియదు, ఎప్పుడు ఉండమో తెలియదు, ఇలాంటి రోజుల్లో ఖచ్చితంగా ప్రతి వ్యక్తి కూడా మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి, మెంటల్గా హ్యాపీగా ఉండాలి. మెంటల్గా హ్యాపీగా ఉంటేనే ఫిజికల్గా హెల్తీగా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. ఇలాంటి కుజుడి హస్తంగతంలో నేను నాకున్న దరిద్రాలన్నీ వదిలించుకుంటాను అని గట్టిగా ఫిక్స్ అయ్యి ఆ దరిద్రాలను వదిలించుకోవడానికి మీరు అసలు ఏం చేయాలి, మనం దాన్ని ఒక ప్లాన్ చేసుకుని ఆరు నెలల పాటు జూన్ వరకు కూడా దానికోసం గట్టిగా ప్రయత్నిస్తే మంచి జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే మనం చచ్చిపోతే ఒకటి రెండు రోజులు కూడా ఏడ్చేవాళ్ళు లేరు, అలా అయిపోయింది. సొంత భార్య అయినా భర్త అయినా పిల్లలైనా పదకొండు రోజులు దినమైనా పోయాళ్ళని ఫోటోలు తీసి పక్కన పడేస్తున్నారు, ఎవరు బిజీ వాళ్ళదే. అలాంటి లైఫ్లో మీరు వేరే వాళ్ళని పట్టించుకుని నేను ఇప్పుడు ఏదైనా ఏదైనా చేస్తే వేరే వాళ్ళు ఏమనుకుంటారో, నా పరువు పోద్దేమో, గాడిద గుడ్డు ఇలాంటివి పెట్టుకుంటే మీరు ఇలాగే కుంగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ వదిలేసి నేను హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి, ఈ పరిస్థితి నుంచి బయటపడాలి, ఇది జరిగితేనే నేను బతుకున్న ఒక అర్థం ఉంటుంది అనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా దానికోసం ఏం చేయాలో మొహమాటం లేకుండా సిగ్గు లేకుండా వాటిలన్నింటినీ ప్రయత్నించాలి. ఇంతవరకు నేను ప్రయత్నించానండి, ఇంతవరకు ఆల్రెడీ వీటిలో నేను నలిగానండి, ఎప్పుడైనా చూడండి ఏదైనా సరే కొంచెం మనం ఇప్పుడు ఆపరేషన్ చేయాలన్నా సర్జరీ చేసి కట్ చేసిన తర్వాతే ఆపరేషన్ జరుగుతుంది, రక్తం చూడాల్సిందే, కుట్లేసి మళ్ళీ గాయం మానుతుంది. అలాగే మనకి జరగాల్సింది కూడా కొంతవరకు తగాదాలు గొడవలు అయినా సరే దాని నుంచి వచ్చే రిజల్ట్ వల్లే మేలు జరుగుతుంది. అంతా సాఫీగా అయిపోవాలి, మనం చేసినట్టు మూడో కంటోడు తెలియకూడదు, మన కత్తి కంటే మనకి ఎవరికి తెలియకూడదు, ఇలాంటి ఇలా అనుకున్నంత కాలం ఇలా మీరు నలిగిపోతూనే ఉంటారు. కాబట్టి ఈ అస్తంగతంలో ఇంతవరకు రోజుల్లో చేసినట్టు ఇప్పుడు ఉండదు అనమాట. ఇంతవరకు కుజుడు బలంగా ఉండటం వల్ల మనకి ఏదైనా పని చేద్దాం అనుకుంటే పది రోజులు చేసిన తర్వాత ఇది అవసరం అనిపిస్తాడు, మళ్ళీ వెనక్కి తీసుకొస్తాడు, ముందు తీసుకొస్తాడు. ఇప్పుడు అలాగా ఉండదు. ఖచ్చితంగా ఏంటంటే మనం గట్టిగా పోరాడితే ఆ పని అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఈ దిక్కుమాలిన బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఏదో బిజినెస్ పెట్టాలి, ఇప్పుడు పెట్టండి, ఇప్పుడు దానికోసం ట్రై చేయండి, ఖచ్చితంగా అది చాలా సక్సెస్ అనేది కుజుడు అస్తంగతంలో ఇచ్చే అవకాశం ఉంటుంది. ఫారిన్ వెళ్ళాలి, మ్యారేజ్ విషయాల్లో ఇబ్బందులు, పర్సనల్ లైఫ్లో ఇబ్బందులు, ఆరోగ్య విషయంలో ఇబ్బందులు, ఏవైనా సరే చిన్న చిన్న ప్రయత్నాలతోనే అద్భుతమైన ఫలితాలు అనేవి ఈ కుజుడు అస్తంగతంలో ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆస్ట్రాలజీ పరంగా ఏం చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తాను. ఇది ఫాలో అవుతూ మీరు గట్టిగా ప్రయత్నించాలి. భగవంతుడు కొలిచేస్తే మాత్రం ఆయన వచ్చి మార్చాడు. భగవంతుడు కొలుస్తూ మనం ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ ప్రయత్నంలో గట్టిగా మనం ముందుకు వెళ్తే ఆయన సహాయం కూడా లభిస్తుంది, మనం అనుకున్నది జరుగుతుంది. ఆస్ట్రాలజీ పరంగా ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదా, ఆ డేట్ ఆఫ్ బర్త్లో మీరు పుట్టిన తేదీ అలాగే నెల సంవత్సరం ఒక చోట రాశారనుకోండి. ఒక వ్యక్తి ఐదో తారీఖు మూడో నెల పంతొమ్మిది వందల ఎనభై మూడులో పుట్టాడు అనుకోండి. ఈ సంవత్సరం ఈ వ్యక్తిపై ఏ గ్రహ ప్రభావం ఎక్కువగా ఉండబోతుంది, ఇది ఆస్ట్రో న్యూమరాలజీ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ చక్కగా వర్కౌట్ అవుతుంది అనమాట. ఏ గ్రహ ప్రభావం ఉండబోతుందని తెలుసుకోవాలంటే ఎలా చేయాలంటే ఈ డేటు మంత్ ఉంచండి, ఇయర్ అనేది తీసేయండి. ఈ ప్లేస్లో ఈ సంవత్సరం రాయండి, రెండు వేల ఇరవై ఆరు రాయండి. ఈ మొత్తాన్ని కౌంట్ చేయండి. ఎలా అంటే ఈ జీరోకి వాల్యూ ఉంది కాబట్టి two plus two plus six కింద రాయండి, రెండు వేల ఇరవై ఆరుని two plus two plus six కింద రాయండి. ఇదంతా కౌంట్ చేయండి. ఇదంతా కౌంట్ చేస్తే చూడండి ఎయిటీన్ వస్తుంది. ఈ ఎయిటీన్ని మళ్ళీ సింగిల్ డిజిట్ చేయండి, నైన్ వస్తుంది. నైన్కి ప్లానెట్ ఏంటంటే కుజుడు అనమాట. అంటే ఈ సంవత్సరం అంతా ఈ వ్యక్తిపై కుజుడు ప్రభావం ఉండబోతుంది. అలా మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ కౌంట్ చేసినప్పుడు వన్ వచ్చింది అనుకోండి, సూర్యుడి ప్రభావం ఉన్నట్టు, రెండు వస్తే చంద్రుడి ప్రభావం, మూడు వస్తే గురుడి ప్రభావం, నాలుగు వస్తే రాహు ప్రభావం, ఐదు వస్తే బుధుడి ప్రభావం, ఆరు వస్తే శుక్రుడి ప్రభావం, ఏడు వస్తే కేతు ప్రభావం, ఎనిమిది వస్తే శని ప్రభావం, అలా తొమ్మిది వస్తే కుజుడి ప్రభావం. ఈ ఏ గ్రహ ప్రభావం ఉందో తెలుసుకుని మీరు ఎప్పుడైనా నాలుగు వచ్చినప్పుడు చూడండి, ఆ సంవత్సరం ఎంత దారుణంగా ఉంది మీకు. ఈ సంవత్సరం నాలుగు వచ్చినా ఈ సంవత్సరంలో మీకు యాక్సిడెంట్ అవడం అవడం ఇలాంటి కొంచెం నెగిటివ్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటే జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి నాలుగు చాలా డేంజర్ అనమాట. ఏ ఆ గ్రహానికి సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం కుజుడికి సంబంధించి, అలా మీకు శుక్రుడు వచ్చాడు లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం, లేదంటే డైరెక్ట్గా ఏ గ్రహం వస్తే ఆ గ్రహానికి సంబంధించిన ధ్యాన శ్లోకం పంచాంగంలో ఉంటుంది కదా, ఆ ధ్యాన శ్లోకాన్ని రోజు మూడు వందల నుంచి ఐదు వందల సార్లు ఈ సంవత్సరం అంతా చాలా వరకు ఆ గ్రహమే ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట మీకు. కాబట్టి ఆ గ్రహం బాగుంటే ఈ సంవత్సరం అంతా కొంతవరకు మన డైలీ లైఫ్లో డిస్టర్బెన్స్లు రావన్నమాట. మన ఉద్యోగం పోదు, ఆ ఉద్యోగం వెళ్తుంది, శాలరీ వస్తూ ఉంటుంది. అలాగే మన కుటుంబంలో చిరాకులు లేకుండా కుటుంబంలో వాళ్ళ ఆరోగ్యాలన్నీ బాగానే ఉంటాయి, మనకి డిస్టర్బెన్స్ రాదు. అంటే కొంతవరకు మనం పీస్ఫుల్ లైఫ్ని సెట్ చేసుకోవాలి. తర్వాత ఏం చేస్తారంటే చిన్న చిన్న రెమెడీలు, ఆవుకి మీకు ఏ గ్రహం కుజుడు వచ్చాడు కదా మంగళవారం రోజు ఆవుకి ఏదన్నా పెట్టడం అనమాట. అంటే తినేది పెట్టడం, గోధుమ గడ్డో ఏదో ఒకటి, గోధుమ పొట్టు మినపొట్టు ఏదో ఒకటి పెట్టడం, ఇలా మంగళవారాలు చేయడం. దీంతో పాటు ప్రతిరోజు కూడా ఒక రెండు స్పూన్ల పంచదార ఎవరి తొక్కని చోట వేసేస్తే చీమలు తింటూ ఉంటాయి అన్నమాట. ఇలా ప్రతిరోజు చేయండి. ఇలా చేయడం వల్ల పూర్వజన్మ కర్మ అయితే ఏదైతే ఉందో అది కొంతవరకు మన మీదకి రాకుండా కొంతవరకు ఆ పక్కన ఉంటుందన్నమాట. తర్వాత ఏం చేస్తారంటే మీ లగ్నాధిపతి ఎవరో జాతకంలో చూసుకోండి, మీ దశానాథుడు ఎవరో జాతకంలో చూసుకోండి, వీళ్ళిద్దరికీ జపాలు చేయించండి. మీ ఇద్దరికి జపాలు చేయించడం వలన చాలా వరకు లగ్నాధిపతి అంటే ఏంటంటే మనకి సడన్గా ఏమన్నా మూడ్ స్వింగ్స్ రాకుండా మనం ప్రశాంతంగా ఉండడం, ఏమన్నా గబుక్కుని ఏమన్నా తలకిందులు అయిపోయిన పరిస్థితులు ఆ టైంలో దేవుడో బాముడో అనుకోకుండా అట్లా ఎదుర్కొనే బలాన్ని ఇస్తాడు దశానాథుడు. అంటే డైలీ లైఫ్లో ప్రతిరోజు మనకు జరిగే ప్రతి విషయం ఆ ఆయన కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి దశానాథుడిని కూడా బలంగా పెట్టుకుని ఇలా ఇంతవరకు చేసుకుని మీరు మీ గోల్ కోసం కష్టపడితే మీరు బ్యాంక్ లోన్స్ కానివ్వండి, ఎంత పెద్ద పెద్ద స్థలం అమ్మడాలు, ఇల్లు అమ్మడాలు, ఇలాంటివి ఏవైనా సరే చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఖచ్చితంగా మీరు అనుకున్నది ఆరు నెలల్లో జరుగుతుంది. మీన రాశి వారందరూ కూడా మీరు దరిద్రాన్ని వదిలించుకోవడానికి ఎంతకన్నా మంచి టైం లేదు, గట్టిగా ప్రయత్నించండి.